ఒకటే రోజు మేము దర్శించిన టెంపుల్స్ ఇవన్నీ. సంకట్ మోచన్ హనుమాన్, ఇక్కడ నీమ్ కరోలి బాబా ఉండనంట ఫస్ట్, హనుమంతుని అంశ అనే చెప్తారు.
కురు ప్రతాల్ లేక్ వ్యూ అంట.
ఇదొకటి వ్యూ పాయింట్ ఇది. ఇదంతా
ఇక్కడ ఇట్లా ఉంటుంది. ఇది లేక్. లేక్ అయితే చిన్నగానే ఉంది. ఈ లేక్ వ్యూ చూడడానికి చాలా మంది ఇక్కడ వచ్చి ఉన్నారు. ఇన్ని వెహికల్స్ ఇట్లా వెయిట్ చేస్తున్నాయి. ఇక్కడ చూడడానికి వచ్చిర్రు. ఇదంతా లేక్ వ్యూ చూడడానికి వచ్చిన పబ్లిక్. ఇట్లా ఉంది. ఇక్కడ ఆపుతారు. ఇది లేక్ వ్యూ ఉత్తరాఖండ్లో. ఇది సూసైడ్ పాయింట్ అంటే ఇక్కడ.
ఇక్కడ ఎవరో ప్రేమించుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి సూసైడ్ చేసుకున్నారంట. అప్పటి నుంచి ఇక్కడ సూసైడ్ పాయింట్ అని పేరు వచ్చిందని మా ఫ్రెండ్ చెప్పింది.
ఈ ప్లేస్ను సూసైడ్ పాయింట్ అంటారేమో. ఇక్కడ కార్లు ఆపి చూసుకోవాల్సి వస్తుంది. ఇట్లుంది ఈ place. Lake view
Nainital place ఇది.
నైనిటాల్ పెద్దగా ఉంది కుక్క చూడు, చాలా లావు ఉంది కుక్క.
ఏమ్మా?
లేక్ వ్యూ చీకటి అయింది, అంత కనిపిస్తలేదు నైనిటాల్.
ఈ ప్లేస్ చాలా బాగుంది. ఫ్యామిలీతో వస్తే ఒకటి రెండు రోజులు ఇక్కడ స్టే చేయొచ్చు. హోటల్స్ కూడా చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. మందిరము విశాలంగా అన్ని దేవుళ్ళతోని నీట్గా శుభ్రంగా చాలా బాగుంది. బయటకు వస్తే పెద్ద మార్కెట్ ఉంది, చాలా బాగుంది.
నైనాదేవి మందిరం ఇది. ఫస్ట్ వినాయకుడు ఉంది దర్శనం.
ఇక్కడ స్టే చేయొచ్చు ఫ్యామిలీతో వచ్చి ఒకటి రెండు రోజులు.
వినాయకుని తర్వాత ఇక్కడ స్వామి గారిది.
మేమంతా గ్రూప్కి వెళ్ళినాం కదా, తొందర తొందరగా హరిబరిగా హరిబరిగా చూడడం అయ్యింది.
ఇక్కడ చెప్పుల స్టాండు. ఈడ టెంపుల్ ఒకటి ఉంది. ఆహా.
మా నైనాదేవి మందిరము అని ఉంది. ఈ ఇక్కడ పేరైతే హిందీలో రాసి మా నైనాదేవి మందిర్ అని రాసి ఉంది.
ఆ, ఇట్లా ఉంది. మెయిన్ అదేనంట. ఇక్కడ శివుంది ఉంది.
ఇక్కడ ఉన్న లేక్ ఏమో నైనిటాల్ లేక్ అంటారంట.
నయనాదేవి మందిరం ఇది మెయిన్ టెంపుల్. అక్కడ ఫోటోలు వద్దన్నారు, తీయొద్దన్నారు. నయనాదేవి మందిరం ఇది.
ఇక్కడ శివ మందిరము. ఇక్కడ నుంచి లేక్ వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఇంకా ముందు నేను చేయబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలి అని అంటే నా వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు చూసినట్టుగా నాకు తెలుస్తుంది.
నైన్త్ మా నయన దేవి మందిర్కే బయటికి వచ్చిన తర్వాత మందిరం నుంచి షాపింగ్ మార్కెట్, ఫుల్ మార్కెట్ ఉంటుంది ఇక్కడ. అన్ని కూల్డ్ వస్తువులు, చలికి కప్పుకునే స్వెటర్లు, డ్రెస్సులు, మఫ్లర్లు, పిల్లలవి లెక్కలేనంత షాపింగ్ ఉంది ఈడ. రీజనబుల్లే ఉంటాయి రేట్లు, పర్వాలేదు తీసుకోవచ్చు. ఇంకా బయటికి మనం వచ్చే గేట్ దగ్గర అయితే ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి రేట్లు. షాపులు బాగున్నాయి. ఆ పండ పైన అవన్నీ ఇండ్లు చూడండి, గుట్టల పైన కొండ పైన రాత్రి ఎట్లా లైట్లు కనిపిస్తున్నాయి, చక్మక్ చక్మక్ లైట్లు కనిపిస్తున్నాయి. నయన్ దేవి నయనతార మందిర్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత చూస్తే లైట్ ఇట్లా కనిపిస్తున్నాయి.